Bharat today Telugu news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే భువనగిరి జిల్లాలో 156 ఎకరాల భూమిని కబ్జా చేసిన నయీం భార్య ఆమె అనుచరులు 1993లోనే లేఅవుట్లో ఫ్లాట్లు కొనుగోలు చేసిన బాధితులు 400 మంది బాధితులకు 500 ఫ్లాట్లు కొనుగోలు చేశారు. లక్ష్మీనరసింహస్వామి కాలనీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక పేదలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఫ్లాట్లు కొనుగోలు చేశారు. 2006లో నయీం భార్య షేక్ హసీనా బేగం ఆమె అనుచరులు కలిసి చేసుకోక ఏజీపీఏలు చేసుకున్నారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం 500 మంది పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. నయ్యము చనిపోయిన అతని అనుచరులు అరాచకాలు ఇంకా కొనసాగుతున్నాయని అన్నారు.
మా సేల్ డీడ్లో పట్టేదారులు ఆయన వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ల్యాండ్ని సబ్సిక్వెంట్గా రోజున 4.6 కోట్ల రూపాయలు క్యాష్ని ఇచ్చినట్టుగా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి. అయితే ఈ విషయంలో మేము రెవెన్యూ కోర్టుని ఆశ్రయించాం. రెవెన్యూ కోర్టు వాళ్ళు ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్ని అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేసేటువంటి అధికారం తహసీల్దార్కి లేదు. సబ్సిక్వెంట్ డాక్యుమెంట్లు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ మూలంగా మా ప్లాట్లు మేము కోల్పోయాము. మీ ఎదురుకుండా మేము మీ ద్వారా కోరేది గవర్నమెంట్ ఏమనగా, ఈ ల్యాండ్ ఏదైతే అనేటువంటిది గ్రౌండ్ మీద చూపించమని, అప్పటిదాకా ప్రొవిషన్ని ఉంచండి, కంటిన్యూ చేయండి. అదే రకంగా మా బాధితులైన మా పేర్లు సిట్లో ఇప్పటిదాకా ఎంటర్ చేయలేదు, ఎంటర్ చేయమని, అలాగే క్యాష్ షీట్ అయితే అవునండి, రెండు లేఅవుట్లు చేశారు. డివిఆర్ అసోసియేట్ అండ్ డెవలపర్స్ అని ఒకటిలో హెచ్ఎండిఏ అప్రూవల్ చేసింది. అలాగే ఒక 30 నుండి 40 ఎకరాల మధ్యలో ఉన్న ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్గా డిక్లేర్ చేసి దాన్ని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మా ప్లాట్లు అగ్రికల్చర్ దీని మీద ఆర్డర్స్ ఇచ్చారు ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం. ఈ ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళారండి మా ఎక్స్ పార్టీ. ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఆర్డర్ విషయంలో ఎటువంటి దాని మీద చర్చ జరగలేదు. అయినప్పటికీ కూడా మేము క్లియర్ ఆర్డర్స్ మాకు ఇచ్చిందండి. 727/2003 2023 ఇయర్లో ఇచ్చిన
మీ ప్రాపర్టీ మీద స్టే ఉంది అని చెప్తున్నారు కదా, అంటే ఎలాంటి
సుమారుగా మహబూబ్ నగర్, మన యాదాద్రి భువనగిరి, పూర్వం నల్గొండ జిల్లా, హైదరాబాద్, ఇంకా మిగిలిన చోట్ల చేసినటువంటి ఈ పరిణామాల మీద ఒక సిట్ అనేది ఏర్పాటు చేస్తారు. 22 తర్వాత నుంచి ప్రొవిషన్ పార్ట్ పార్ట్గా అండి. అంటే మొదట డివిఆర్ ఎస్టేట్ వాళ్ళు మీద ప్రొహిబిషన్ తీశారు, మెగా సిటీ వాళ్ళ మీద తీశారు. ఇప్పుడు వేరే వాళ్ళు అబ్దుల్ రహీం వాళ్ళ సక్సెసర్స్ వాళ్ళు అప్రోచ్ అయ్యారండి ప్రొహిబిషన్ లిఫ్ట్ చేయమని.
16 లోపు ఎల్ఆర్ఎస్ వచ్చింది, మీరు ఏమో ఎల్ఆర్ఎస్
అంటే ఎల్ఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే సార్, ల్యాండ్ మీద మా పొజిషన్ చూపించమని, ఆ మార్కింగ్ స్టోన్స్ అవి చూపించమని అడుగుతున్నారండి. ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే అండి, వాళ్ళు వేరే వాళ్ళు గ్రౌండ్ మీదకి రావడం, మా ప్లాట్లు మేము నోటీస్ చేయగలము, మాకు మార్కింగ్ స్టోన్స్ కొన్ని ఉన్నాయి, వాటి రిఫరెన్స్తో మేము మా ప్లాట్కి ఎగ్జాక్ట్గా మేము వెళ్ళగలుగుతాం. కానీ గ్రౌండ్ మీద ప్రొవిషన్ పెట్టడం కారణంగా ఒకటి, రెండోది కరెక్ట్గా 4 బౌండరీస్ చూపించేటువంటి స్టోన్స్ లేకపోవడం వల్ల మేము ఎల్ఆర్ఎస్ కోసం వెళ్ళలేకపోయాం. అప్లై చేసాం సార్ ఎల్ఆర్ఎస్ కోసం, కానీ వాళ్ళ దగ్గర నుంచి మేము ఫైనల్ డాక్యుమెంట్ తీసుకోలేకపోయాము అమౌంట్ కట్టి. కారణం ఏంటంటే మా ప్లాట్ ఎగ్జాక్ట్ బౌండరీస్ 4 మేము చూపించలేకపోవడం. ఈయన బౌండరీస్ వేసుకున్నారు, 3 మొత్తం పడగొట్టేశారండి. వన్ సైడ్ బౌండరీ వేరే వాళ్ళ దాంట్లో ఉన్నట్టుగా ఫెన్సింగ్ ఉందండి అక్కడ. సో ఈ రకమైన కారణాల వల్ల మేము ఎల్ఆర్ఎస్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నామండి.
ప్రొహిబిషన్ కారణం.
కొన్ని ట్రాన్సాక్షన్ జరిగాయని చెప్పి తెలుస్తుంది సార్. అయితే కొనుక్కున్న వాళ్ళు మరి లీగల్గా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫై చేసి కొనుక్కున్నారా లేదా తెలియదండి మాకు. అంటే లింక్ డాక్యుమెంట్ అనేది జనరల్గా ఏదైనా పర్చేస్ చేస్తున్నప్పుడు ఒక 30 ఈవెన్ బ్యాంక్ లోన్ కడుతుంటే 30 to 40 years దాని హిస్టరీ ఆఫ్ the land తీసుకుంటారండి. లింక్ డాక్యుమెంట్, కాస్రా పహాని, ఒరిజినల్ ఓనర్ ఎవరు, సేత్వార్, అది ఎవరి 20 years ఏదైనా చేంజ్ జరిగినప్పుడు దాంట్లో రికార్డ్ అవుతుందండి. పహానీస్ ఉన్నాయి మరి అవి, అలాగే ఏజీపీఎల్ ఉన్నాయి, దీని మీద జీపీఎల్ ఉన్నాయి. ఆ జీపీఏ ఉండగా ఫోర్స్లోకి ఇది రావడం అనేది జరిగిందండి. ఇది మరి ఇది వాళ్ళ నోటీసులో ఉందా లేదా మాకు తెలియదండి.
ఇప్పుడు ఈ సొసైటీ నష్టపోయిన 500 మెంబర్స్ ఉంటారు సార్ టోటల్గా.
అవును
మేము 500 ప్లాట్లు వాళ్ళము ఈ సొసైటీలో ఉన్నాం సార్. ఇది కాకుండా ఇంకా ప్లాట్ ఓనర్స్ ఉండొచ్చండి ఇంకా. అయితే మా గ్రీవెన్స్ ఏంటంటే ఈ మొత్తం లేఅవుట్లో ఆ రెడ్ మార్క్ చేసినటువంటి ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మా సొసైటీ మెంబర్ యొక్క ప్లాట్స్ అండి. ఈ ప్లాట్లని మాకు కనుక అప్రోచ్ రోడ్ క్రాస్ తోటికి మాకు వచ్చినట్టయితే మేము వాటిని డెవలప్ చేసుకోగలుగుతాం సార్.
సొసైటీలో ఇప్పుడు 500 మెంబర్స్ అండి.
సొసైటీలో 500 ప్లాట్స్ ఉన్నాయండి. కొంతమందికి 2-3 ప్లాట్లు ఉన్నాయి. సుమారు 400 మెంబర్స్ ఉన్నాం సార్. 400 మెంబర్స్ అండి.
దాంట్లో ఎంతమంది? 400 మంది, 400 మంది లేవు ప్లాట్స్.
లేవండి, ఇవన్నీ కూడా వేరే సబ్సిక్వెంట్ డాక్యుమెంట్స్ ఏర్పడ్డాయండి.
ఎఫ్ఐఆర్ అయింది.
ఎఫ్ఐఆర్ అయింది, క్రిమినల్ కేసు. కొంతమంది ప్లాట్ ఓనర్సు మన భువనగిరి కోర్టులో సబ్మిట్ చేసినటువంటి case, sorry town police station భువనగిరిలో కొంతమంది ప్లాట్ ఓనర్స్ మాకు ప్లాట్ ఓనర్స్ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ జరిగిందండి. ఆ ఎఫ్ఐఆర్ మీద కోర్టులో ట్రయల్ నడిచింది. ఒక కేసు 158/2015 ఇంకా కోర్టులో జరుగుతుందండి.
ఎవరి మీద అయింది అంటే మీరు
ఇది కంచం శివయ్య, కంచం ప్రకాష్, అలాగే అబ్దుల్ రహీం, ఇంకా ఒక 40 మంది సుమారుగా ఈ రకంగా చేసిన వాళ్ళ మీద 2009 ఇయర్లో సొంటిక రాములు గారు మా మెంబర్ వాళ్ళ ఫాదర్, ఆయన మొట్టమొదటి కేసు ఫైల్ చేశారు. 260/2009 అనేటువంటి కేసు అదండి. ఆ కేసులో క్లియర్ ఆర్డర్ మా సొంటిక రాములు గారికి ఫేవర్గా వచ్చింది. రెండు, దాని తర్వాత 2013 నుంచి మేము సబ్మిట్ చేసిన గ్రీవెన్స్ పోలీస్ స్టేషన్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇచ్చిన కేసు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్కి దారితీసిందండి ప్రొహిబిషన్కి. అలాగే పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి వేరే సబ్సిక్వెంట్ కేసెస్ పెట్టారండి. వాటిలో కొన్నిటిలో సాక్ష్యం లేదు అనేటువంటి పార్ట్లు క్రిమినల్ కేసులు కొన్ని డ్రాప్ అయ్యాయండి. అయితే హైకోర్టులో ఏదైతే ఈ ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం స్పెషల్ ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ వెళ్ళినటువంటి రిట్ పిటిషన్ల మీద మేము ఇంప్లీడ్ అయి ఉన్నాము. ఇంప్లీడ్ అయిన రిట్ పిటిషన్లో ఒక రిట్ పిటిషన్లో ఏదైతే మేము ఇంప్లీడ్ అయ్యామో వాళ్ళు విత్డ్రా చేసేసుకు వెళ్ళిపోయి ప్రొహిబిషన్ లిఫ్ట్ చేసుకోవడం ద్వారా జరిగాయండి. ఈ సబ్సిక్వెంట్ డాక్యుమెంట్స్ జరిగిన విషయంలో 2006 ఇయర్లో ఒక డేటు అక్టోబర్ నెలలో జరిగిందండి. అది ఒక సింగిల్ డే 4.6 crores mobilise చేయడం ద్వారా ఎవరైతే పార్టీ కారో, ఎవరైతే లీగల్ శాంటిటీ లేదో వాళ్ళకి థర్డ్ పార్టీతో అగ్రిమెంట్ చేసుకోవడం ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ ఏజీపీఏలు అనేవి ఫోర్స్లోకి వచ్చాయండి. ఏజీపీఏ విత్ పొజిషన్ అనేది ఫోర్స్లోకి వచ్చాయండి. ఆ ఏజీపీఏ విత్ పొజిషన్ ఫోర్స్లోకి వచ్చాయో ఆ డాక్యుమెంట్ బేస్ తోటే సబ్సిక్వెంట్గా ఫర్దర్ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ జరిగాయండి.
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే
ఏజీపీ 7, బట్ దాంట్లో నలుగురు ఉంది
7
అంతే కదా. సెల్యూట్స్ ఎన్ని మొత్తం?
సెల్లీడ్స్ ఎన్ని అనేది అసలు మాట్లాడద్దండి, ఏజీపీలు మాట్లాడదు.
ఓకే రైట్.
మొత్తం మీరే చెప్పేసి.
Sir, Shri Lakshminarasimhaswamy Nagar mutual aided cooperative society సభ్యులైన మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి హాల్లో న్యాయం కోరుతూ ప్రెస్ నుంచి తర్వాత టీవీ వారిని కూడా మా యొక్క బాధని, సమస్యల్ని తెలియజేసుకుంటున్నాం ప్రభుత్వానికి మీ ద్వారా. మేము 11 సర్వే నెంబర్లు 722 దగ్గర నుంచి 733, 725 మినహాయించి ఈ సర్వే నెంబర్లో ఉన్న 154 ఎకరాల 25 గుంటాల స్థలంలో ఉన్న ప్లాట్లు, ఇంటి నిర్మాణం కోసం ఏర్పరిచిన ప్లాట్లని మేము రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేసాము. ఈ ప్లాట్లు కొన్న తర్వాత ఈ సభ్యులైన మేము భువనగిరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో దీన్ని ముటేషన్ చేసుకున్నాము. మా కాలనీ పేరుని శ్రీ లక్ష్మీనరసింహస్వామి నగర్ కాలనీని. ఈ 97లో చేసుకున్న ముటేషన్ 2001 దాకా కూడా రికార్డ్స్లో మెయింటైన్ అయింది. 2001-2 మధ్యన ఈ రికార్డ్స్ని వాళ్ళు ట్యాంపర్ చేసి ఆపేసేసి సబ్సిక్వెంట్గా 2002-3 మధ్యలో ఎంజాయ్మెంట్ రిజిస్టర్లో మాకు ఎవరైతే ఈ ప్లాట్లు అమ్మారో వాళ్ళ పేర్లని రిజిస్ట్రేట్ చేస్తూ రికార్డ్ని కంటిన్యూ చేశారు. అయితే ఈ విషయంలో మాకు ఎటువంటి ప్రొసీడింగ్స్ కూడా డిపార్ట్మెంట్ ఇవ్వలేకపోయింది ఈ రోజు దాకా. ఈ రకంగా మా ఓనర్ యొక్క ఇద్దరు కొడుకులు, వాళ్ళు మా సేల్ డీడ్లో పట్టేదారులు అయిన వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ల్యాండ్ని సబ్సిక్వెంట్గా నయీముద్దీన్ అనేటువంటి గ్యాంగ్స్టర్ అనుచరులు ఒక వాళ్ళకి 7 ఏజీపీఎల్ ఇవ్వడం ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. దీనికి గాను ఒకే రోజున 4.6 కోట్ల రూపాయల క్యాష్ని ఇచ్చినట్టుగా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి. అయితే ఈ విషయంలో వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే పర్చేజ్ చేశారో వాళ్ళకి లీగల్ శాంటిటీ లేదు అన్న విషయం కూడా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి. ఈ విషయంలో మేము రెవెన్యూ కోర్టుని ఆశ్రయించాం. రెవెన్యూ కోర్టు వాళ్ళు ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్ని ఈ రోజు దాకా కూడా వాళ్ళు గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు గ్రౌండ్ మీద. దానివల్ల పాత ఇంట్రెస్ట్ అన్నీ కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఈ ఏజీపీఎల్ తీసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఈ మొత్తం ల్యాండ్ని ఈ నయీముద్దీన్ అనుచరులు మరికొంతమందికి ట్రాన్స్ఫర్ చేశారు ల్యాండ్ని. ఈ విషయంలో మేము హైకోర్టుని కూడా ఆశ్రయించాము. ప్లాట్లుగా కన్వర్ట్ అయినటువంటి ఈ ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేసేటువంటి అధికారం తహసీల్దార్కి లేదు. అయినప్పటికీ కూడా తహసీల్దార్ ఆఫీస్ భువనగిరి వాళ్ళు ఈ యొక్క ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఏర్పడడానికి కారణమయ్యారు. ఈ సబ్సిక్వెంట్ డాక్యుమెంట్లు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ మూలంగా మా ప్లాట్లు మేము కోల్పోయాము. మీ ఎదురుకుండా ఉన్న మా సొసైటీ సభ్యులు సుమారు 500 ప్లాట్లు ఎఫెక్ట్ అయి ఉన్నాయి ఈ రకంగా.
ఈ విషయంలో మేము మిమ్మల్ని మీ ద్వారా కోరేది గవర్నమెంట్ని ఏమనగా, ఈ ల్యాండ్ ఏదైతే మేము పర్చేజ్ చేసామో 93 నుంచి 2001, 2002 దాకా ఈ ప్లాట్లకు సంబంధించిన బౌండరీస్, వీటి అప్రోచ్ రోడ్లని మాకు రీస్టేట్ చేయమనేటువంటిది గ్రౌండ్ మీద చూపించమని, అప్పటిదాకా ప్రొబేషన్ని ఉంచండి, కంటిన్యూ చేయండి, లేదా కనీసం ఎటువంటి సబ్సిక్వెంట్ ట్రాన్స్ఫర్ జరగకుండా ఉండడం కోసం బ్లాంక్లో పెట్టమని రెవెన్యూ డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదే రకంగా మా బాధితులైన మా పేర్లు సిట్లో ఇప్పటిదాకా ఎంటర్ చేయలేదు, ఎంటర్ చేయమని, అలాగే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం ద్వారా ఈ ప్రొహిబిషన్ అనేది ఏ కారణం అయితే పెట్టారో ఆ పర్పస్ ప్రభుత్వం చేసినటువంటి కారణాన్ని సస్టైన్ చేయమని చెప్పి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. 500 ప్లాట్ ఓనర్స్లో చాలామంది poor, middle class, below middle class ఉన్నటువంటి వాళ్ళండి.
సీనియర్ సిటిజన్స్
మా ప్లాట్లు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారు, హ్యాండిక్యాప్డ్ ఉన్నారండి. మా ప్లాట్ ఎంతో కష్టపడి దాంట్లో ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో మేము చేసుకున్నాం. మా సేల్ డీడ్లో కూడా ఇల్లు కట్టుకోవడం అనేటువంటి కారణం కోసమే వాళ్ళు చేసామని చెప్పారు. ఈ లేఅవుట్ని ల్యాండ్ కన్వర్షన్ చేసామన్నారు. అదే సేమ్ కాస్ట్తో మేము కొనుక్కున్నాము. ఈ రోజుని ఈ ల్యాండ్, మా ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద రాంగ్ డాక్యుమెంట్ల కారణంగా ఉందండి. ఈ సేల్ డీడ్లు క్యాన్సిల్ చేసినప్పుడు మాత్రమే మేము మా ప్లాట్లను డెవలప్ చేసుకోగలం. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ దయతో మా యొక్క గ్రీవెన్స్ పరిశీలించి సబ్సిక్వెంట్ డాక్యుమెంట్లను కనుక క్యాన్సిల్ చేసినట్టయితే దీనికోసం గాను సిట్లో మా పేర్లని నమోదు చేయడం, రెండు ఛార్జ్షీట్ కోర్టులో ఫైల్ చేయడం, ఇలాంటి లీగల్ చర్యలు తీసుకోవడం ద్వారా మాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మా స్థలాలు మాకు ఇప్పించమనేదే మా కోరిక, విజ్ఞప్తి అండి.
అంటే అప్పటి సిట్ చీఫ్ని కలిసిరండి మీరు? ఎందుకు అప్పుడు పట్టించుకోలే సిట్టు మిమ్మల్ని ఎందుకు యాడ్ చేయలేదు దాంట్లో?
మేము 2013 సంవత్సరం నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా నెంబర్ ఆఫ్
రిప్రజెంటేషన్
సిట్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉందో ఆయన కలిసిరా మీరు ఇంతకు
రిప్రజెంటేషన్స్ ఇచ్చాం,
కలిసామండి.
కలిసామండి.
ఏమన్నారు అప్పుడు?
కేసు జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పారండి.
జరుగుతుంది.
కానీ ఛార్జ్షీట్ మాత్రం ఇప్పటిదాకా వేయలేదండి. వెరీ రీసెంట్లీ సీఎం ప్రజాపాలనలో కూడా మా గ్రీవెన్స్ ఇచ్చుకున్నాము. హోమ్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళు కాపీ పంపించారండి. ఫైనల్గా ఇప్పుడు డీజీపీ గారి ద్వారా, సిపి గారి ద్వారా టౌన్ పోలీస్ స్టేషన్కి ఆ రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తున్నారండి. అలాగే కలెక్టర్ గారు కూడా సబ్మిట్ పంపించారండి వాళ్ళు.
ఇప్పుడు ఎవరున్నారు పొజిషన్లో మీ ప్లాట్ దాంట్లో?
ఇప్పుడు యాక్చువల్గా అయితే అండి వెరీ రీసెంట్ 2021-22 దాకా కూడా ఈ ల్యాండ్ మీద ప్రొహిబిషన్ అనేది 2016 నుంచి కూడా కొనసాగిందండి. ఇప్పుడు ప్రొహిబిషన్ మీద ఏది కారణం అయితే ప్రొహిబిషన్ పెట్టారో ఈ విత్ ఇన్ టైం పీరియడ్ లోపల ఛార్జ్షీట్ వేయకపోవడం అనే కారణం వల్ల మా ల్యాండ్ మీద ఉన్న విధించిన ప్రొహిబిషన్ని పార్ట్గా లిఫ్ట్ చేసేసుకుంటున్నారండి మా ఎక్స్పర్టీస్. సో కొంత ల్యాండ్ ఇప్పటికీ కూడా మా సేల్ డీడ్ల ప్రకారము అది ప్రొహిబిషన్లోనే ఉందండి. అయితే కొంత పార్ట్ ఆఫ్ ల్యాండ్ మాత్రము ప్రొహిబిషన్ పార్ట్గా లిఫ్ట్ చేశారు, పీస్ మీల్గా లిఫ్ట్ చేస్తూ పోతున్నారండి. ఇలా పీస్ మీల్గా లిఫ్ట్ చేయకూడదు అనేది కూడా ఒక కోర్టు ఆర్డర్ ఉందండి, అయినప్పటికీ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే మీరు ప్లాట్లు కోల్పోయినాం అంటున్నారో ఆ ప్లాట్లు ఇప్పుడు ఎవరి పేరు మీద ఉన్నాయి?
అవునండి.
నయం గ్యాంగ్స్టర్స్ వాళ్ళ అనుచరుల లేకపోతే ఇప్పుడు మీకు అమ్మిన వాళ్ళు ఎవరైతే మోసం చేసిందో వాళ్ళ పేరు మీద ఉన్నాయా?
నయీమ్ హెంచ్మెన్.
సార్, ఇప్పుడు నయీం హెంచ్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 7 ఏజీపీఎల్ తయారు చేశారండి 2006 సంవత్సరంలో. ఈ 7 ఏజీపీఎల్ ద్వారా వాళ్ళు ఆ ల్యాండ్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారండి. ఇది కొనుక్కున్న ఏజీపీఎల్ కూడా లీగల్ శానిటీ లేని వాళ్ళకి కొన్నారు, దీన్ని ఫర్దర్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారండి.
ఈ 7 ఏజీలో సంబంధించిన నైన్ గ్యాంగ్స్టర్స్ ఏనా?
అవునండి,
సుమారుగా వాళ్ళు కేసుల్లో ఉన్నారన్న విషయము సిట్లోను, తర్వాత రీసెంట్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా తెలుస్తుంది సార్. వాళ్ళ పేర్లు ఉన్నాయి, దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు.
93 నుంచి 2001 వరకు మీరు ప్లాట్స్ కొనుగోలు చేశామని చెప్తున్నారు కదా, మరి మీరు ఎప్పుడు పొజిషన్కి పోయే ప్రయత్నం చేయలేదా?
అవునండి.
మేము ల్యాండ్ మీదకి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా మా దాంట్లో బౌండరీ స్టోన్స్ వేసుకున్నామండి. తర్వాత మా శ్రీ లక్ష్మీనరసింహ కాలనీ పేరు అడ్రస్ పెట్టినటువంటి హోర్డింగ్స్ కూడా పాతి ఉన్నాము, చూసుకుంటూ ఉన్నాము. ఆల్ ఆఫ్ ఏ సడన్ 2007 ఇయర్లో ఈ వీళ్ళ ఫాదర్ సొంటికి భరత్ గారు ఫాదర్ సొంటికి రాములు గారు బౌండరీస్ వేయాలని చెప్పని గ్రౌండ్ మీదకి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు ఒక 40 మంది హెజిటేట్ చేశారండి, రానివ్వకుండా వర్క్ చేయనివ్వకుండా. అప్పుడు ఆయన ఇమీడియట్గా ఒక సూట్ అనేది కోర్టులో ఫైల్ చేసి పోరాడారండి. అల్టిమేట్గా వారికి ఫేవర్గా ఆర్డర్ వచ్చింది. తర్వాత వారిని మా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా పెట్టుకున్నాము. తర్వాత ఆయన డ్యామేజ్ అయిన తర్వాత అసోసియేషన్లో ఫర్దర్ ప్రాపర్గా వాళ్ళు చేయట్లేదు అన్న విషయం మా రెవెన్యూ కోర్టులో వాళ్ళు పాటిస్తున్న విధానాన్ని బట్టి అర్థమైంది. అందుకని ఈ మ్యూచువల్లీ కోఆపరేటివ్ సొసైటీ అనేది మేము పెట్టుకుని మేము 2018-19 నుంచి కూడా దీని మీద వర్క్ చేస్తాం సార్.
ఇప్పుడు ఒక్కొక్క ప్లాట్ ఎంత అండి? మీరు ఎంత ఉంటుంది?
200 గజాల నుంచి 300 గజాల దాకా ఉందండి. దీంట్లో ప్రతి ప్లాట్కి కూడా ముక్తంపల్లి భువనగిరి మెయిన్ రోడ్డుకి కనెక్ట్ అయి ఉన్నాయండి. ఎప్పుడో రోడ్ క్రాస్ ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ రోజు ఆ రోడ్లన్నీ కూడా కబ్జా అయి ఉన్నాయండి.
హెచ్ఎండిఏ.